చూసారు కదా ఫ్రెండ్, ఎంత కలర్ఫుల్ గా ఉన్నాయో. ఇవి చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఇవి ఎలా చేయాలో దీని విధానం చూపిస్తాను, వచ్చేసేయండి. కావలసిన పదార్థాలు: నెయ్యి, మసాలా పొడి, కారం, ఉప్పు, కరివేపాకు. ఇవి స్వీట్ కార్న్స్. ముందుగా కడిగి పెట్టుకున్న స్వీట్ కార్న్స్ గిన్నెలో వేసుకోవాలి. గిన్నెలో వేసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. స్టవ్ మీద పెట్టి వాటర్ పోయాలి. వాటర్ పోసి స్టవ్ వెలిగించుకొని కొంచెం సాల్ట్ వేయాలి. సాల్ట్ వేసి మూత పెట్టుకోవాలి. కొంచెం దింపే ముంగట కారం పొడి, ఉప్పు వేసుకొని దించేసి ప్లేట్లో సర్వ్ చేసుకొని పిల్లలకి పెడితే ఎంతో ఇష్టంగా తింటారు. కాలేజీ పిల్లలు, స్కూల్ పిల్లలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. చాలా బాగుంటది. మీరు కూడా అలాగే చేసి పిల్లలకి పెట్టండి. ఇది కొంచెం ఎల్లో కలర్ లో వస్తుంది, అప్పుడు ఉడికిపోయినట్టు. ఏదైనా పిల్లలకి ఇష్టంగా మనం చేసి పెడితే వాళ్ళు ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. ఇవి ఉడికాయో లేదో చూసుకుందాం ఫ్రెండ్స్. ఇవి ఉడికిపోయేవి, ఉడికేవి మంచిగా. ఇలాంటి చిల్లుల ప్లేట్ ఉంటుంది కదా, దీంట్లో మనం చక్కగా వడగట్టుకోవాలి. ఇది ఇప్పుడు వడగట్టుకోవాలి ఫ్రెండ్స్. వడగట్టుకున్న తర్వాత కడాయి పెట్టుకోవాలి. ఒక మూడు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మంట సిమ్లో ఉంది, కొంచెం హైలో పెట్టుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి ఫ్రెండ్స్. కరివేపాకు వేసుకున్న తర్వాత ఇలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత చక్కగా మనం ఇందులో వేసుకోవాలి. వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లో ఇప్పుడు మనం రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ కారం వేసుకోవాలి. వేసుకొని సిమ్లో పెట్టుకోండి కొంచెం. చాలా టేస్టీగా ఉంటాయి. మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. అయిపోయింది ఫ్రెండ్స్. కొద్దిగా ధనియాల పొడి కొద్దిగా వేసుకోండి, బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.